హాయ్, మీ క్వశ్చన్స్ అన్నిటికీ ఈరోజు ఆన్సర్స్ ఇవ్వడానికి ట్రై చేస్తాను, చూడండి. కొన్ని క్వశ్చన్స్ ఉన్నాయంట మా సబ్స్క్రైబర్స్కి చెప్దామా? ఇక్కడికి వచ్చే, ఇక్కడ రా. ఓకే, వచ్చే. ఇంకా మొదలెడదాం. అందరికీ హాయ్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారని అనుకుంటున్నాను. బబుల్ని తీసుకొచ్చాను అనమాట మీకున్న క్వశ్చన్స్కి క్వశ్చన్స్కి ఆన్సర్స్ చెప్పడానికి. ప్రిపేర్ అయ్యి వచ్చాను. జీడిపప్పులు తెచ్చాను అనమాట దానికోసం, లేకపోతే ఒక దగ్గర ఉంటుందేమో అని. కానీ ఈరోజు పెద్ద తినే మూడ్లో లేదు, ఊరికే తీసుకుంది కానీ పెద్ద తినలేదు. సరే, ఇంకా ఫస్ట్ క్వశ్చన్ వచ్చేసి ఎక్కువగా అడిగేది కేజ్ సైజ్ ఎంత అని అడుగుతున్నారు. నేను చాలా చెప్పాను చాలాసార్లు, బట్ మళ్ళీ చెప్తాను ఒకసారి. కేజ్ ఎత్తేమో ఆరు అడుగులు, ఎదురుగా కనిపించే వెడల్పేమో ఆల్మోస్ట్ ఫోర్ ఫీట్ ఉంటుంది, పక్కన సైడ్ ఉండ వెడల్పేమో ఆల్మోస్ట్ త్రీ ఫీట్ ఉంటుంది. అయితే ఇప్పుడు ఇంత సైజే ఉండాలా, ఇది ఇది చాలా అంటే మినిమం ఈ సైజు ఉండాలి. ఎందుకు మినిమం ఈ సైజు అంటే లోపల అవి ఫ్రీగా ఉండడానికి, రెక్కలు ఇలా వి విప్పి ఫ్రీగా ఉండడానికి, ఏదైనా టాయ్స్ పెడితే ఆడుకోవడానికి వాటికి మినిమం రిక్వైర్మెంట్ అది. మ్యాక్సిమం ఎంత అంటే మ్యాక్సిమం ఎంతైనా ఇవ్వచ్చు. ఒక రూమ్ ఇవ్వండి, ఒక ఫామ్లో ఏవియరీ పెట్టండి, సో అదనమాట మినిమం ఇది. అంతకంటే చిన్నవి కాకుండా మినిమం అక్కడ నుంచి పెద్దది పెట్టాలని, అంతేగాని macaw కొనుక్కున్న వాళ్ళందరూ ఇదే సైజ్ కొనమని కాదు నా ఉద్దేశం. ఓకే, నెక్స్ట్ క్వశ్చన్ ఏంటంటే మకావే ఎందుకు తెచ్చుకున్నారు, వేరే బర్డ్ ఎందుకు తెచ్చుకోలేదు, అసలు macaw ఎందుకు డిసైడ్ అయ్యారు అని అడిగారు. ఎందుకు అంటే నేను ఆల్రెడీ చాలా పెంచేశాను. ఏమేం పెంచేశానంటే కుక్కలు, పిల్లులు, చేపలు, పావురాలు, కోడి పిల్లలు, బజ్జీస్, కాకటూస్, సారీ కాక్టైల్స్ పెంచేశాను. ఈ కనిపించిన ఇందాక కనిపించిన ఉడత, స్పారో, ఇంకొకటి సెవెన్ కలర్ బర్డ్ అనేది ఉండేది. ఇవన్నీ రెస్క్యూ అనమాట. మా ఇంటి చుట్టుపక్కల ఎక్కడ ఏమైనా మాకు తీసుకొచ్చి ఇచ్చేవాళ్ళు. ఉడత మా పక్కింటి వాళ్ళ కుక్క పట్టుకుంటే దాన్ని విడిపించి మాకు ఇచ్చారు. ఇంకోటేమో స్పారో ఏమో మా ఫ్రెండ్ వాళ్ళ ఇంట్లో గూడు పెట్టాయి. గూడు పెట్టినప్పుడు విండో ఉంటుంది కదా, దానికి గ్లాస్ ట్రాన్స్పరెంట్గా ఉండేసరికి అది ఓపెన్ అయ్యింది ఏమో అనుకొని వెల్ వెళ్ళాయి అవి. వెళ్తే తగిలి అక్కడే పడిపోయినాయి పాపం, కిటికీ గ్లాస్ తగిలి. అక్కడ నుంచి వాళ్ళు తీసుకొచ్చారు. ఈ సెవెన్ కలర్ బర్డ్ అనేది ఏదో మా ఫ్రెండ్ వాళ్ళ బ్యాక్ యార్డ్, వాళ్ళ ఇంటి వెనక పడుంది అని మా ఫ్రెండ్ తీసుకొచ్చి ఇచ్చాడనమాట. సో ఇలా ఆల్మోస్ట్ నేను మా బ్రదర్ బాగా పాపులర్ అనమాట, ఏ జరిగినా మాకే తీసుకొచ్చి ఇచ్చేవాళ్ళు. ఇంకొకటి అలా స్పారోస్ చాలాసార్లు దొరికాయి, చాలాసార్లు రెస్క్యూ చేసాం, కొన్ని చనిపోయినాయి కూడా పాపం.
మొత్తం మీద అది. అందుకని నేను ఆల్మోస్ట్ అన్నీ పెంచేశాను కదా, ఇంకా మిగిలింది ఒక్క మకావేనేమో అనుకొని, ఏమో కాదు మకావే కదా అని తీసుకున్నాను. బట్ కాకటూస్ పెంచాలి అని ఇంకోటి ఉందన్నమాట కోరిక, చూడాలి ఎప్పుడు తీరుద్దో అది. కాకటూస్ అని, కుక్కలని, ఓ చాలా కోరికలు ఉన్నాయండి, చూద్దాం తర్వాత. సరే, నెక్స్ట్ క్వశ్చన్ ఏంటంటే, మీరు బబుల్ని బయటకు తీసుకెళ్తూ ఉంటారు కదా బాల్కనీలోకి పైకి అలా, అప్పుడు అదే ఎగిరిపోదా అని అడుగుతున్నారు. ఇది ఎగిరిపోదు అంటే ఇంట్లో ఎగురుతుంది, బయటకు తీసుకెళ్ళినప్పుడు ఎగిరిపోదా? మరి అక్కడ ఎవరో కామెంట్ చేశారు, అదిగోండి అక్కడ పట్టుకొని ఉన్నాడు చూడండి, అది ఎగిరిపోతుంది అందుకని అక్కడ పట్టుకున్నారు అని. <laughs> మీకు ఒక ఎగ్జాంపుల్ ఏంటంటే, కుక్కను బయటకు తీసుకెళ్ళినప్పుడు ఏం చేస్తాం మనం? ఒక చైనో ఏదో ఒక లీష్ వేసి తీసుకెళ్తాం. ఎందుకు వేసి తీసుకెళ్తాము అంటే గబుక్కన అటు ఇటు వెళ్ళిపోతుంది అని. సో ఇది కూడా దాన్ని అలా పట్టుకోవడానికి కారణం అది. ఎందుకంటే ఏదైనా సౌండ్స్ వస్తే, ఇదిగోండి ఈ వీడియోలో కనిపిస్తుంది కదా, అది ఏంటంటే అటు ఎగిరి వెళ్ళిపోతుంది. సో సడన్గా ఎక్కడైనా ఏదైనా సౌండ్ వస్తే అది ఎగిరిపోయింది అనుకోండి, దానికి ఇంకొక వీడియోలో చెప్పాను కదా ఫ్రీ ఫ్లైట్ ట్రైనింగ్ లేదు అని. సో దానికి ఎదురుగా మనం కనిపిస్తుంటే బయట ఎగిరిపోయినా మన దగ్గరకు వస్తుంది మనం ఎదురుగా ఉంటే, ఎందుకంటే మన దగ్గర ఆ బాండింగ్ ఉంది కాబట్టి. మనం కనిపించలేదు అంటే అది ఇంక వెతుక్కుంటూ అటు ఇటు అటు ఇటు అలా తప్పిపోద్ది అనమాట. అయితే ఇప్పుడు దానికి ప్రూఫ్ ఏంటి, నిజంగా అది పారిపో పారిపోదు అని ప్రూఫ్ ఏంటి అంటే, ఇప్పుడు మీరు ఒక వైల్డ్ బర్డ్ని తీసుకున్నారనుకోండి, ఆ వైల్డ్ బర్డ్ ఏం చేస్తుంది ఇప్పుడు అంటే, మీరు బయట నుంచి ఏ కాకినో లేకపోతే ఇంకేదన్నా రామచిలుకనో పిచ్చుకనో పట్టుకొచ్చారనుకోండి, అదేం చేస్తుంది, మిమ్మల్ని పొడుస్తుంది, రెక్కలు టప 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 ఇదిలిస్తా కొడుతుంది, ఎందుకంటే పారిపోదామని. అవన్నీ చేయట్లేదు, బయటకు తీసుకెళ్ళా మన మీద ఉంది అంటే ఏ పక్షి, బబుల్ అనే కాదు, ఏ పక్షి పారిపోవడానికి ట్రై చేయట్లేదు అని అర్థం అన్నమాట. ఓకేనా? అంటే ఇది ఎగురుతుంది, ఒకవేళ మనం కని అది ఎగిరిపోయిన తర్వాత పైకి ఎగిరిన తర్వాత మనం కనిపించకపోతే దానికి వెనక్కి రావడానికి తెలియదు అనమాట. సో అందుకని జాగ్రత్త కోసం దాన్ని అలా పట్టుకుంటాను. ఓకేనా? ఇదన్నమాట దీని గురించి క్లారిటీ. ఇంకొక క్వశ్చన్, ఈ క్వశ్చన్ చిన్నదేలేండి. బబుల్ స్పీషీస్ ఏంటి అంటే ఇది ఏ జాతి అని అడుగుతున్నారు. ఆఫ్ కోర్స్ macaw అని తెలుసు, బట్ దానిలో ఏ రకం అని అడుగుతున్నారు. దీన్ని harlequin macaw అంటారు. హార్లెక్విన్ అంటే బేసిక్లీ ఒక మిక్స్చర్ టైప్ అనమాట. ఇది హైబ్రిడ్ macaw అనమాట, అందుకని దాని పేరు harlequin macaw. ఇంకో క్వశ్చన్ ఏంటి అంటే, మీరు ఎప్పుడైనా ట్రావెల్ చేసేటప్పుడు బబుల్ని ఎక్కడ పెడతారు అని అడిగారు. ట్రావెలింగ్ చాలా తక్కువ, ఎందుకు అంటే నా ఆఫీస్ వర్క్ ఉంటుంది. బట్ ఒకవేళ ట్రావెల్ చేయాల్సి వస్తే ఇలా నేను బోర్డింగ్కి ఇస్తాను. అంటే కొన్ని ఎగ్జాటిక్ పెట్ షాప్స్ ఉంటాయి అన్నమాట. వాళ్ళు బోర్డింగ్ అంటే రోజుకి ఇంత అని తీసుకొని వాళ్ళ దగ్గర పెట్టుకుంటారు. సో నేను అలా అలా వదిలినప్పుడు ఒకసారి ఆ వీడియో అనమాట. ఒకవేళ ఆ షాప్ వాళ్ళు పర్మిషన్ ఇస్తే నేను నెక్స్ట్ టైం ఆ షాప్లో ఏముంటాయి, అసలు వాళ్ళు ఆ షాప్ పేరేంటి కూడా ట్రై చేస్తాను చెప్పడానికి. అంటే వాళ్ళంత ఇంట్రెస్టెడ్గా ఉన్నారో లేదో మనకు తెలియదు కదా మనం చెప్పడం. అంటే ఇప్పుడు నేను బోర్డింగ్ ఇస్తున్నాను అని చెప్తే అందరూ తీసుకెళ్ళి ఇస్తే ఒకవేళ వాళ్ళకి ఆ ఫెసిలిటీ ఉండొచ్చు, ఉండకపోవచ్చు. లేదా ఫోన్ చేసినప్పుడు లేదు మేము బోర్డింగ్ చేయట్లేదు అంటే మళ్ళీ మీరు నన్ను తిట్టుకుంటారు, వీడు అబద్ధము చెప్పినాడు అని, ఎందుకు వచ్చిన గొడవ అని నేను అసలు పేర్లు చెప్పట్లేదు. నెక్స్ట్ టైం అడిగి వాళ్ళని అప్పుడు అసలు ఆ షాప్ ఏంటి, ఆ పేరేంటి, ఎన్ని ఉన్నాయి వాళ్ళ దగ్గర, ఏమేమి ఇంకా birds ఉన్నాయా లేవా, ఇంకేమైనా పెట్స్ ఉన్నాయా లేవా, అవన్నీ తర్వాత చూద్దాం. ఓకే, మొత్తానికి అది నేను ఒక బోర్డింగ్కి ఇచ్చేసి వస్తానన్నమాట, వెళ్తానన్నమాట ఎక్కడైనా ట్రావెల్ చేసే చేయాల్సి వస్తే. నెక్స్ట్ క్వశ్చన్ ఏంటి అంటే ఫ్యాన్ తిరుగుతూ ఉంటుంది కదా, మరి ఎలా చేస్తారు మేనేజ్ అని అడుగుతున్నారు. జనరల్గా నేను ఫ్యాన్స్ అసలు వెయ్యను. అది బయటకు వచ్చినప్పుడు ఏసీ అన్న ఆన్లో ఉంటుంది, లేకపోతే ఫ్యాన్స్ ఆఫ్లో, లేకపోతే విండోస్ ఓపెన్ చేసి ఉంటాయి. జనరల్గా నాకు వెంటిలేషన్ ఎక్కువ, సో ఆ గాలి ప్రాబ్లం ఏం లేదు. బట్ అదర్వైజ్ ఎప్పుడైనా ఎక్కువగా ఉంది మరి వేడి అనిపిస్తే ఏసీ వేస్తాను. ఆ ఏసీ కూడా యూజువలీ ట్వంటీ ఎయిట్ అబవ్ ఉంటుంది, twenty eight twenty nine thirty అంతే. ఎందుకంటే ట్వంటీ సెవెన్ కూడా ఓకే అనుకుంటా, బట్ నేను జనరల్గా ఎక్కువ అసలు ముందే ఏసీకి ఎక్స్పోజ్ చేయకపోవడం మేలు, లేకపోతే వీటికి జలుబు వస్తుంది అనమాట. సో ఆన్సర్ ఏంటి అంటే మీ క్వశ్చన్కి నేను ఫ్యాన్స్ ఆఫ్ చేస్తాను అది వచ్చినప్పుడు. ఏదో ఒక్క వీడియోలో అనుకుంటా ఫ్యాన్ వేసి ఫ్యాన్తో మాట్లాడుతున్నట్టు చూపించాను, ఎందుకంటే అది ఫస్ట్ టైం వేయడం కాబట్టి అలా దా అది దాంతో మాట్లాడడానికి ట్రై చేస్తున్నట్టు చూసింది అది. ఇంకోటి ఏంటి అంటే మరి ఆ రోజు ఎందుకు వేశారు, మరి ఎగిరి దానికి వెళ్ళదా అంటే ఎగరకుండా అన్ని జాగ్రత్తలు తీసుకొని అప్పుడు ఫ్యాన్ వేసాను అనమాట ఆ రోజు. అది విషయం. నెక్స్ట్ క్వశ్చన్ ఏంటి అంటే పూప్ ట్రైనింగ్ ఎలా ఇచ్చారు అని అడుగుతున్నారు. దాని మీద ఒక వీడియో చేయమన్నారు. యాక్చువల్లీ అది వీడియో అంటే ఆల్రెడీ ట్రైన్డ్ కాబట్టి ఇప్పుడు వీడియో పెట్టడం కుదరదు. కాకపోతే poop training is almost impossible అనమాట, చాలా కష్టం. ఎందుకు అంత కష్టము అంటే దాని మీద ఒక కొన్ని నెలలు వర్క్ చేయాలి. అంటే ముందు అసలు అది రోజుకి ఎన్నిసార్లు వేస్తుంది అది గమనించాలి, ఏ టైంకి వేస్తుంది గమనించాలి. అలా మనం ఒకరోజు గమనిస్తే కుదరదు, ఎందుకంటే అది తినే ఫుడ్ బట్టి, అది అది తాగే వాటర్ క్వాంటిటీ బట్టి ఫ్రీక్వెన్సీ మారచ్చు. సో ఇవన్నీ చూసుకొని దానికి ట్రైనింగ్ ఇవ్వాలి. మొత్తం మీద పూప్ ట్రైనింగ్ ఇచ్చిన తర్వాత ఒకవేళ ఇంకో క్వశ్చన్ అయితే మీది ఒక టైమింగ్లోనే వేస్తుందా అది ఎలా అని అంటే, ఒక టైమింగ్ అని కాదు, అది వేసే ప్రతిసారి దాని బాడీ లాంగ్వేజ్ మనకు అర్థం అవుతుంది. సో ఆ టైంకి తీసుకెళ్ళి అక్కడ పెట్టి పూప్ అంటే వేస్తుంది అనమాట.
ఒక టైం అన్ను ఉండదు. అంటే మనిషి మనిషిలాగా పొద్దున్నేనో లెగవగానే వెళ్ళడం అంటూ ఉండదు వాటికి. birds కాబట్టి తింటూ ఉంటాయి, వేస్తూ ఉంటాయి. సో అది సహజం. ఇంకోటి ఏంటి అంటే ఇప్పుడు అది పూప్ ట్రైనింగ్ ఇస్తే ఇంక ఇల్లంతా క్లీన్గా ఉంటుందా అంటే నైంటీ పర్సెంట్ గ్యారంటీ ఇవ్వచ్చు. మిగిలిన టెన్ పర్సెంట్ మనం అక్కడ ఇక్కడ పడుతుంటుంది, క్లీన్ చేసుకోవాలి. కాకపోతే దీనివల్ల మరి ఏంటి ఉపయోగం అంటే మన మీద, బెడ్షీట్స్ మీద, ఇంట్లో ఎక్కడ తిరిగినా జనరల్గా వెయ్యి వేయవన్నమాట. ఫిఫ్టీ పర్సెంట్ అన్నా కదా, ఆ టెన్ పర్సెంట్ ఎక్కడైనా పడితే మనం క్లీన్ చేసుకోవాల్సి వస్తుంది. బర్డ్ తెచ్చుకున్న తర్వాత అది తప్పదు, గ్యారంటీ అది. నెక్స్ట్ క్వశ్చన్ బబుల్కి పెట్టే ఫుడ్ గురించి అనమాట, లేకపోతే మకావ్స్కి పెట్టే ఫుడ్ గురించి. మళ్ళీ ఒకసారి క్లియర్గా చెప్తాను. లాస్ట్ టైం చెప్పాను బట్ మళ్ళీ ఈసారి చెప్తాను. త్రీ టైమ్స్ పెడతాను. ఫస్ట్ మార్నింగ్ స్ప్రౌట్స్ అనమాట, మిక్స్డ్ స్ప్రౌట్స్, పెసలు, శనగలు, ఒక్కోసారి శనక్కాయలు వేస్తాను, అలా అవి ఫస్ట్ మార్నింగ్ అనమాట. ఆఫ్టర్నూన్ ఏమో మిక్స్డ్ వెజిటేబుల్స్ అండ్ ఫ్రూట్స్ అనమాట. దీనిలోనే ఒక్కోసారి కార్న్ వేస్తాను, ఒక్కోసారి పచ్చి బఠానీ ఇస్తాను, కొత్తిమీర వేస్తాను. ఇది మధ్యాహ్నం అనమాట. ఆఫ్ తర్వాత ఈవినింగ్ నిద్రపోయే ముందు అంటే ఫోర్ ఓ క్లాక్కి అలా ఏంటి త్రీ ఓ క్లాక్ ఫోర్ ఓ క్లాక్కి సీడ్స్ పెడతాను. అది ఒక ఫైవ్ సిక్స్ దాకా తింటుంది, అంటే మధ్య మధ్యలో ఆకలి అయినప్పుడు, ఎప్పుడు అంటే ఎప్పుడు తినాలనిపిస్తే అప్పుడు. ఇంకా సిక్స్కి అలా పడుకునే టైం అనమాట. అయితే జనరల్గా ఇవి సీడ్స్కి ఎక్కువ ఇచ్ ఇవ్వకూడదు అంటారు. సో ఎక్కువ పెట్టద్దు, ఎక్కువ వెజిటబుల్స్ అండ్ ఫ్రూట్స్ పెట్టండి. ఇంకా వెజిటబుల్స్ అండ్ ఫ్రూట్స్లో స్పెషల్లీ యాపిల్ ఇచ్చేటప్పుడు సీడ్స్ తీసేసి పెట్టండి, ఎందుకంటే సీడ్స్ తింటే పాయిజనస్ అనమాట, birds చనిపోతాయి. సో అది చాలా జాగ్రత్తగా గుర్తుంచుకోండి. ఇంకా కొంతమంది కామెంట్ చేస్తున్నారు బబుల్ చాలా లోన్లీగా అనిపిస్తుంది, దానికి ఒక పేరు తీసుకురండి అని. పేరు తీసుకురావడంకి రెండు కారణాలు, ఇంకా తీసుకురాకపోవడానికి కారణం ఒకటి దానికి అయ్యే ఖర్చు, అంటే I mean అది చాలా కాస్ట్ అని చెప్పాను కదా, చాలా కాస్ట్లీ. సో మనీ స్పెండ్ చేద్దాంలే ఏదో ఒకటి అని అని అనుకుంటే దాన్ని తీసుకొచ్చిన తర్వాత మెయింటెనెన్స్ కూడా చాలా కష్టం. సో ఏదో అని తీసుకొచ్చేసి దాన్ని రెండింటిని కష్టపెట్టడం, నేను కష్టపడడం, ఎవరికి ఉపయోగం లేకుండా పోవడం ఎందుకా అని తీసుకురావట్లేదు. అంటే మెయింటెనెన్స్ అంటే దానికి క్లీనింగు, దానికి ఫుడ్డు, దానికి స్నానాలు జపాలు అన్నీ చేయించాలి కదా, <laughs> అవన్నమాట. అయితే అసలు ఇవి ఒకటే ఉంటాయా అంటే ఒకటే అలవాటు అయిపోతాయి, ఏం ప్రాబ్లం ఉండదు, ఒకటే ఉండగలవు. ఇంకొక అసలు మెయిన్ రీజన్ ఏంటి అంటే ఆ పేరు తెచ్చినా ఈ రెండు పేరు అవుతాయని నమ్మకం లేదు. ఎందుకు అంటే మకావ్స్ అంత తొందరగా అడ్జస్ట్ అవ్వవు అనమాట. సో అదొక ప్రాబ్లం. డబ్బులు మెయింటెనెన్స్ సరే ఏదో ఒకటి భరిద్దాం బబుల్ కోసం అని అనుకున్నా కూడా అసలు అది తీసుకొస్తే దీంతో పేరు అవుతుందా లేదా, పేరు అవ్వకపోతే ఏమవుతాయి అంటే రెండు కొట్టుకుంటాయి అన్నమాట. రెండింటిని ఒక కేజీలో పెట్టామంటే రాత్రులు కొరికేసుకుంటే, కరిచేసుకుంటే, చంపేసుకుంటాయి కూడా. సో తీసుకొచ్చిన తర్వాత రెండు పేరు అవ్వకపోతే కష్టం కదా అని ఆలోచిస్తున్నాను. లేకపోతే అసలు కాక్ టూ ఉంటుంది కదా, కాక్ టూ తెద్దామా, జస్ట్ ఒక ఫ్రెండ్ లాగా ఉంటుంది కదా, if companion కాకపోయినా మేట్ కాకపోయినా అని అనుకుంటున్నాను. సో చూద్దాం ఏమవుతుందో. నేను ఇంకా కొంచెం వాళ్ళని వీళ్ళని అడిగి ఏదో ఒకటి కొంచెం ఎక్స్పర్ట్ ఒపీనియన్స్ ఎవరైనా దొరికితే చూసి ఏదో డిసైడ్ అవుదాం. ఇది చూడండి ఎలా ఆడుతుందో, భలే ము ఏంటంటో చేస్తుంది ఈరోజు. దానికి స్నానం చేసింది ఈరోజు, అందుకని ఇంకొంచెం గేరుతుంది. అది ఏమంటారు, పిన్ ఫెదర్స్ ఉంటాయి కదా, ఆ పిన్ ఫెదర్స్ మీద ఒకలాంటిది వస్తుంది అనమాట. అది తీసేసుకుంటూ ఉంటాయి అనమాట. అందుకని ఇందాక నుంచి తగ్గేరుతుంది. మళ్ళీ దానికి అది మురిగ్గా ఉన్నట్టుంది, నువ్వు స్నానం చేయించలేదు అని పెడతారు కామెంట్స్. అంటే అఫ్కోర్స్ మీ కన్సర్న్ అది, నేను సరిగ్గా చూసుకుంటున్నానో లేదో అని. I'm actually happy, ఎందుకంటే almost five thousand subscribers reach అవుతున్నాం మనం. Four thousand seven hundred sixty five ఏమో ఇది నేను రికార్డ్ చేసే టైంకి. నేను చాలా హ్యాపీగా ఉన్నాను మీ సపోర్ట్ వల్ల. చాలామంది బబుల్కి చాలా సపోర్టివ్ కామెంట్స్ పెడుతున్నారు, cute Bubble, love you Bubble అని అది ఇది. So very happy. So Bubble ఖచ్చితంగా దానికి పేరు కావాలంటే తీసుకొస్తామనే అనుకుంటున్నాను, కాకపోతే పాసిబిలిటీస్ ఏంటో చూస్తున్నాను. అది నెక్స్ట్ క్వశ్చన్ చూద్దామా? నెక్స్ట్ క్వశ్చన్ కాదు, మొన్న ఒక సబ్స్క్రైబర్ నాకు కాల్ చేశారు. పాపం నేను సరిగ్గా ఆ వీడియోలో నేను క్లారిటీ ఇవ్వలేదు అనుకుంటా, నాకు చాలా అయ్యో అనిపించింది. ఆ వీడియోలో నేను ఏం చెప్పాను అంటే, వీటి గోర్లు ఎప్పుడు నెయిల్ కటర్తో కట్ చేయొద్దు అని చెప్పాను. నా ఉద్దేశం ఏంటి అంటే, మీరు ఒకవేళ ఎక్స్పీరియన్స్ లేకపోతే దాన్ని కట్ చేస్తే అది బ్లడ్ వచ్చే అవకాశం ఉంది. ఎందుకంటే దాన్ని చివరి దాకా, టిప్ దాకా, గోరు టిప్ దాకా దానికి స్కిన్ ఉంటుంది అని. మీకు ఎక్స్పీరియన్స్ ఉంది, మీరు చేయగలరు అనుకుంటే చేయండి. పోతే ఆల్టర్నేటివ్ ఏంటి అంటే నెయిల్ ఫైల్స్ లేకపోతే నెయిల్ ఫైలర్స్ అని అంటారు. అవి తీసుకొని మనం గోరు దగ్గర ఇలా రుద్దితే, అంటే శాండ్ పేపర్లా ఉంటుంది, దాన్ని రుద్దితే ఆ గోరు అరిగిపోతుంది అనమాట. ఇదిగోండి నెయిల్ ఫైల్ అంటే ఇలా ఉంటుంది. బబుల్ కొరికేసింది దాన్ని, అందుకని ఇప్పుడు స్టీల్ది కొన్నాను.
అది ఎక్కడో కనిపించలేదు, బట్ చూపిస్తున్నాను మీకు అదనమాట. నెక్స్ట్ క్వశ్చన్ ఏంటి అంటే బబుల్ టాయ్స్ గురించి. ఎందుకంటే నేను ఒక వీడియో పోస్ట్ చేశాను, బబుల్కి ఏది దొరికితే దాంతో ఆడుకుంటుంది, పేపర్స్తో అని క్లాత్తో అని అది ఇది అని పెడితే చాలామంది ఏమంటున్నారంటే మేబీ దానికి టాయ్స్ లేవు అని అనుకున్నారు. సో కొంతమంది టాయ్స్ తీసుకురండి దానికి అని అన్నారు. యాక్చువల్లీ దానికి టాయ్స్ ఉన్నాయండి, చాలా టాయ్స్ ఉన్నాయి. వీలైతే నేను ఒక వీడియో దాని మీద చేస్తాను దానికి ఉన్న టాయ్స్ గురించి. మొత్తం మీద ఈరోజు క్వశ్చన్ అండ్ ఆన్సర్స్ ఇవ్వండి. మీకు ఇంకేమైనా క్వశ్చన్స్ ఉంటే కామెంట్ చేయండి, మళ్ళీ వీలైతే ఇంకో వీడియో చేస్తాను. కామెంట్స్లో ఆల్రెడీ రిప్లై ఇస్తాను, బట్ కావాలంటే మళ్ళీ ఇంకో వీడియో చేస్తాను. లాస్ట్లో వెళ్ళే ముందు బబుల్ పూప్ చేసే ముందు బాడీ లాంగ్వేజ్ మారుతుంది అన్నాను కదా, ఇప్పుడు చూడండి బాయ్ చెప్పండి బాయ్ చెప్పు అని అంటున్నాను వీడియో ఎండ్ చేసేటప్పుడు. కానీ లాస్ట్లో దాన్ని బాడీ లాంగ్వేజ్ నాకు అర్థమయ్యి పూప్ చేస్తుంది అని నేను తీసుకెళ్ళి అక్కడ పెట్టాను. అప్పుడు చూ చూడండి ఇప్పుడు అది ఎగిరి బయటకు వెళ్ళడానికి అన్నట్టు ట్రై చేస్తుంది చూడండి. అంటే దానికి పాపం టూ వస్తుంది, మన మీద వేయకుండా అది చూస్తుంది అనమాట. ఇప్పుడు చూడండి నేను ఏం చేస్తాను, దాన్ని తీసుకొని వెళ్ళి అక్కడ ఇప్పుడు పెట్టాను. మీకు కొంతసేపు ఆ కెమెరా తిప్పుతాను ఆగండి. పెట్టిన తర్వాత ఇప్పుడు పూప్ అనగానే పూప్ చేస్తుంది అనమాట. ఈరోజు వీడియో అదండి. వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.